ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ ములక్కాయ వేపుడు ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ములక్కాయ అనేది చాలా హెల్తీ రెసిపీ. ఈ ములక్కాయ వేపుడు సాంబార్లేకి, పప్పులేకి చాలా బాగుంటుంది. ఈ వీడియోలో ఎలా తయారు చేయాలో చూద్దామా? ఈ ములక్కాయ వేపుడులోకి కావలసినవి ములక్కాయలు ఒక ఆరు కాయలు తీసుకున్నా, ఒక మూడు ఉల్లిపాయలు. ఇప్పుడు ముందుగా ఈ మునక్కాయ ముక్కలుగా కోసుకున్నాం కదా, వీటిని మనం ఉడికించుకుందాం. ఒక five to ten minutes boil చేసుకుంటే ములక్కాయ వేపుడు బాగుంటుంది. ఇందులో వన్ గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో సరిపడా salt, water, one glass water వేసాను. ఇప్పుడు ఉడికించుకుందాం వీటిని ముందుగా. ఒక టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది, ఇవి ఎక్కువ ఉడకకూడదు. ఈ ములక్కాయ వేపుడులోకి కొన్ని పుట్నాలు, కొంచెం ఎండుమిర్చి, పల్లీలు వేసుకొని ఇప్పుడు వేయించుకొని పొడి తయారు చేసుకుందాం. ఈ పొడి వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి బాగా ఫ్రై అయ్యాకనే పుట్నాలు వేసుకోవాలి. ముందే వేసుకుంటే పుట్నాలు మాడిపోతాయి, పల్లీలు లేటుగా వేగుతాయి కాబట్టి తర్వాత వేసుకుందాం పుట్నాలు. ఇందులోనే పుట్నాలు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకుందాం. ఈ ములక్కాయ మాత్రం ఉడికితే చాలు, మళ్ళీ మెత్తగా కూడా ఉడకకూడదు. ఉడికిపోయింది, దించేసుకున్నాను. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసాక పోపు దినుసులు వేసుకున్నాం. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఉల్లిపాయలు మాత్రం ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు ఈ ములక్కాయ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. ఇవి టెన్ మినిట్స్ దాకా అలా సిమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని అంతా మగ్గించుకోవాలి ఉల్లిపాయలు. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు అనేది ఇమ్యూనిటీ, ప్రతి కూరలో కూడా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం లైట్గా కారం కూడా వేస్తున్నాను. ఇవి కొంచెం బాగా కలుపుకోవాలి. కొంచెం కారం వేసాక మనం పల్లీలు, పుట్నాలు అన్నీ వేసి పొడి తయారు చేసుకున్నాం కదా, ఆ పొడి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పల్లీలతో ఈ పొడి తయారు చేసుకున్నాం కదా, ఈ పొడి ఫైనల్గా తాలింపులో వేసుకుందాము, రెడీ అయిపోతుంది. ఈ పొడి వేయడం వల్ల చాలా ఫ్లేవర్ బాగుంటుంది, టేస్టీ బాగుంటుంది, పిల్లలకి బాగా శక్తి కూడా ఇస్తుంది. పొడి అనేది ఏ వేపుళ్ళైనా వేసుకోవచ్చు. మునగాకు అనేది వీక్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి చాలా ఎనర్జీని ఇస్తుంది. మన ఇది మునగా మునక్కాయలు వేపుడు కానీ ఏదైనా మునక్కాయలకు సంబంధించినవి. ఫైనల్లీ మునక్కాయ వేపుడు రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.